సిపిఐ నాయకుడిగా కె నారాయణకి అంతకుముందు ఏమి పెద్దగా పేరు ప్రఖ్యాతులు మీడియాలో ప్రచారం ఉండేది కాదు. కానీ ఒక్కసారి గాంధీ జయంతి రోజున ఆయన చికెన్ తినడంతో అప్పటి నుంచి కూడా చికెన్ నారాయణ అంటూ మీడియా బ్రహ్మరథం పట్టడం అనేది ప్రారంభించింది. అంటే ప్రచార వస్తువుగా ఆయన వాడుకోవడం మొదలెట్టింది. ఆ తర్వాత కూడా ఆయన అనేక సందర్భాల్లో వివాదాస్పదమైనటువంటి ప్రకటనలు చేస్తూ వార్తల్లోనే నిలుస్తూ వస్తున్నారు. తాజాగా రెండు ప్రధానమైనటువంటి కరెంట్ అఫైర్స్ మీద సంచలనాత్మకమైనటువంటి ప్రకటనని CPI Narayana జారీ చేశారు. ఒకటి, హిడ్మా ఎన్కౌంటర్ని దృష్టిలో పెట్టుకుంటూ హిడ్మాని చంపితే కనుక అలాంటి వాళ్ళు 1000 మంది తయారవుతారు. ఉద్యమ మూలాలను గురించి అధ్యయనం చేయకుండా హింస ద్వారా హిడ్మా లాంటి వాళ్ళని అరికట్టడం ద్వారా మాత్రమే ఉద్యమాన్ని అణిచివేయగలము అనేటటువంటి భావన తప్పు అంటూ చెప్పారు. మరోవైపు i bomma అంటే సామాన్యులు, మధ్యతరగతి ప్రజలంతా కూడా i bomma రవికి మద్దతు ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సిపిఐ నేత నారాయణ కూడా తాను i bomma సినిమా చూస్తానని, ఇది తనకి చాలా ఆనందదాయకమైనటువంటి విషయం అంటూ వ్యవస్థలోని లోపాలను దిద్దకుండా i bomma ravi, హిడ్మా లాంటి వారిని శిక్షించినంత మాత్రాన ప్రయోజనం ఉండదని చెప్పేశారు. ఈ సంచలనమైనటువంటి ప్రకటనని తాను జారీ చేయడానికి కారణాలను కూడా ఆయన వీడియోలో వెల్లడించారు. అద్భుతమైనటువంటి తెలివితేటలు ఉన్న i bomma ravi సినిమాలను పైరసీ చేయడము వెనక వ్యవస్థలో లోపాలే కారణమని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. వ్యవస్థలో లోపాలను సరిచేయకపోతే i bomma ravi లాంటి వారు అనేక మంది పుట్టుకొస్తారని చెప్పారు. ఒక హిడ్మాని చంపితే 1000 మంది హిడ్మాలు తయారవుతారని వ్యాఖ్యానించారు. టికెట్ ధరలు పెంచుకోవడానికి ప్రభుత్వాలు అనుమతులు ఇచ్చి సామాన్యులను దోచుకోవడానికి సినీ పరిశ్రమకు సహాయం చేస్తుంటే ఇలాంటి i bomma లాంటి అంశాలు ముందుకు రావా? సామాన్యులు వినోదం కోసము i bomma వంటి వాటిని ఆశ్రయిస్తే తప్పేమిటి అంటూ ఆయన ప్రశ్నించారు. i bomma యాప్లో తాను కూడా ఫ్రీగా సినిమాలు చూశానని, 600-700 పెట్టి సినిమా సామాన్యుడు ఎలా చూడగలడని, అంత ఖర్చు పెట్టలేని వారికి i bomma ఉచితంగా సినిమా చూసే అవకాశాలు దక్కించిందని నారాయణ అభిప్రాయపడ్డారు.